వికారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సద్గురువు యొక్క మార్గంలో శిష్యుడికి భక్తుడికి ఎక్కువ పరీక్షలు ఉంటాయని చెప్పి అంటారు. కానీ నిజానికి ఇక్కడ శిష్యుడు ఏ పరీక్షను కూడా ఎదుర్కోడు. గురువే అనేక పరీక్షలను ఎదుర్కొంటారు. అది కూడా తనను ఆశ్రయించి తనపైన ఆధారపడి అనేక విధాలుగా మేలు పొందినటువంటి వారు కూడా అనేక సందర్భాల్లో శ్రీ సాయిబాబాను పరీక్షిస్తూ ఉంటారు. ఆయన అనుక్షణము కూడా పరీక్షలకు నిలబడి అందులో విజయాన్ని సాధించి ఆ విజయం ద్వారా తాను గర్వపడకుండా తనను ఆశ్రయించినటువంటి భక్తులను మురిపిస్తారు. అంతే కదా, మనం బాబాను అడుగుతాం, baba baba నీకు నా పట్ల ప్రేమ కలిగి ఉంటే నా బిడ్డకు మంచి కాలేజీలో సీటు ఇప్పించని అడుగుతాం. అడిగిన వెంటనే baba మన బిడ్డకు ఒక మంచి కాలేజీలో సీటు ఇప్పిస్తాడు. అంటే నువ్వు నా పట్ల ప్రేమ కలిగి ఉంటే baba నా బిడ్డకు మంచి సీటు ఇప్పిమని చెప్పి అడిగాం. ఇది కోరిక కాదు, బాబాను పరీక్షకు నిలబెట్టాం మనం. పరీక్షకు నిలబెట్టి ఆ పరీక్ష ద్వారా మనకు మేలు జరిగితే baba గెలిచి మనల్ని మురిపిస్తాడు. అది సద్గురువు వద్ద ఉన్నటువంటి గొప్ప విషయం. పరీక్షకు నిలబడడం అనేటువంటిది బాబాకు కొత్త కాదు. వారి యొక్క అవతార ప్రస్థానం ప్రారంభమైనప్పటి నుండి ఇప్పటి వరకు వారు ప్రతి క్షణం కూడా కాదు, ప్రతి సెకన్ను వారు పరీక్షకు నిలబడుతూనే ఉంటారు. 1917వ సంవత్సరంలో చిన్న పిల్లవాడు ఫిరోజ్ ఖాన్ అనే అతనికి ఒక చిన్న అనుమానం వస్తుంది. వాళ్ళ తల్లిదండ్రులు 1917లో బాబాను దర్శించుకొని వచ్చి baba దైవత్వం గురించి వారు తెలుసుకొని ఆ దైవత్వానికి తన్మయత్వం చెంది షిరిడిలో ఉండగానే అనేక అనుభవాలను పొందినటువంటి వారు వచ్చేటప్పుడు baba నుండి వారి యొక్క చిన్న చిత్రపటాన్ని పొందుతారు. ఆ చిత్రపటాన్ని ఎంతో ప్రేమగా తీసుకొచ్చి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరినీ పిలిచి baba యొక్క దైవత్వం గురించి వారు పొందినటువంటి అనుభవం గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటారు. ఈ ఫిరోజ్ ఖాను స్కూల్లో చదువుతూ ఉంటాడు. ప్రతిరోజు తను వెళ్ళేటప్పుడు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి దాదాపు ఒక 5-6 రోజులుగా ఇంట్లో పెద్ద జనసందోహం ఉంటున్నారు. అనేక మందిని పిలిచి తల్లిదండ్రులు గొప్పగా చెప్తున్నారు.
తన ఫిరోజ్ ఖాన్ అనుకుంటాడు, ఏంది వీళ్ళకి ఏమైనా పిచ్చి పట్టిందా? ఈ జనులందరికీ కూడా సాధువుల పట్ల బాబాల పట్ల మరీ ఎక్కువ ప్రేమ పెరిగిపోతుంది. నిజంగా వీళ్ళందరూ కూడా దైవత్వం కలిగినటువంటి వాళ్ళ, ఎందుకు ఇంత ప్రేమ వ్యామోహాలను బాబాలపైన సాధువులపైన పెంచుకుంటారని చెప్పి మనసులో అనుకుంటూ ఉన్నారు. ఒకరోజు రాత్రి భోజనం చేసిన తర్వాత, ఎందుకంటే వారందరికీ ఆ baba యొక్క చిత్రపటం కనిపించేలాగా ఉండే విధంగా, ఎందుకంటే ఆ రోజుల్లో పెద్ద పెద్ద చిత్రపటాలు లేవు, కేవలము 5 ఇంచులు 6 ఇంచుల ఎత్తు ఉన్నటువంటి చిత్రపటాలే ఉండేటివి బాబావి. అందుకని వారు డైనింగ్ టేబుల్ మీద చక్కగా అలంకరించి baba ఫోటో చుట్టూ పూలు అలంకరించి baba ఫోటోను అందులో పెట్టారు. భోజనం చేస్తుండగా ఆ ఫోటోను ఫిరోజ్ షా చాలా తీక్షణంగా చూస్తారు. చూస్తే ఒకవైపేమో మనస్సు baba యొక్క మోములో వారి యొక్క నయనాల్లో దైవత్వము కనిపిస్తూ ఉంది. కానీ వారి మొత్తం రూపం చూస్తే తనకు ఏమాత్రం కూడా baba దైవం అనేటువంటి దాన్ని నమ్మశక్యంగా ఫిరోజ్ షా కనిపించట్లేదు. రాత్రి పడుకునేటప్పుడు అనుకుంటాడు, baba అందరూ కూడా తల్లిదండ్రులు సహా ఇంటికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా నువ్వు గొప్ప దైవమని, సత్పురుషుడు అని చెప్పి, నీ వల్ల అనేక లీలలు జరిగాయని చెప్పి మా నాన్న, అదేవిధంగా ఇక్కడికి వచ్చి వెళ్తున్నటువంటి వాళ్ళు కూడా అనేక మంది చెప్తున్నారు. మరి నాకు ఆ నమ్మకం కుదరట్లేదు. నీవు దైవత్వాన్ని కలిగి ఉన్నటువంటి విషయానికి నాకు ఏదో ఒక నువ్వు రుజువు ఇస్తే తప్ప నా మనస్సు కుదుట పడదు అని చెప్పి baba పటం ముందు బాబాను ప్రార్థిస్తాడు. ఆ రోజు రాత్రి స్వప్నంలో baba స్వప్న దర్శనమిచ్చి అడుగుతాడు, నువ్వు నా దైవత్వానికి సంబంధించినటువంటి విషయంలో సంశయంతో ఉన్నావు కదా, ఇటువంటి సంశయం రావడము చాలా సర్వసాధారణమైనటువంటి విషయం ఫిరోజ్ షా. కానీ ఒక్కసారి నా పట్ల నీకు నమ్మకం కుదిరితే, భక్తి కుదిరితే, విశ్వాసం కుదిరితే నీ జీవిత పర్యంతము నన్ను వదలవు ఫిరోజ్ షా అని అంటారట. అప్పుడు స్వప్నంలో baba అని అడుగుతారు, ఈ మాటలన్నీ కావు, నాకు ఏదో ఒక నిదర్శనాన్ని చూపెట్టు అని అంటారు. అప్పుడు baba చెప్తారు, మీ నాన్నగారు టేబుల్ పైన నా యొక్క చిన్న చిత్రపటాన్ని పెట్టారు కదా, రేపు ఉదయాన్నే నీవు ఆ చిత్రపటాన్ని రెండు చేతులతో పైకెత్తు. నువ్వు చిత్రపటాన్ని పైకెత్తగలిగితే నాకు దైవత్వం లేనట్టు, నువ్వు ఆ చిత్రపటాన్ని కదిలించలేకపోతే నాకు దైవత్వం ఉందన్న విషయాన్ని నువ్వు విశ్వసించు అని చెప్తారు. ఉదయాన్నే లేచి స్నానం చేసి baba చిత్రపటం వైపుకి వచ్చి ఆ చిత్రపటాన్ని ఎత్తడానికి ప్రయత్నం చేస్తాడు. చెక్కబళ్లకు ఫెవికోల్ పెట్టి అతికిస్తే ఎంత బలంగా అతుక్కపోతుందో అసలు ఆ టేబుల్ పై నుంచి అసలు ఆ చిత్రపటం పైకి లేవట్లేదు.
అప్పుడు ఫిరోజ్ షాకు అర్థమవుతుంది, baba స్వప్నంలో చెప్పినటువంటి విషయం రుజువైంది కాబట్టి baba పరిపూర్ణమైనటువంటి పరబ్రహ్మ, వారి దైవత్వం విషయంలో ఏమాత్రం కూడా నాకు సంశయం లేదు, వారు సాక్షాత్తు పరమాత్మ అని చెప్పి ఫిరోజ్ షా నమ్ముతాడు. అప్పటి నుండి ఫిరోజ్ షాకు జీవితంలో ఎప్పుడెప్పుడు ఏమి కావాలి, ఏ సందర్భంలో ఏమి ఇవ్వాలనేటువంటిది తను మర్చిపోయినా సరే baba గుర్తు చేసి మరీ ఇస్తాడు. ఫిరోజ్ షా చదువు అయిపోయిన తర్వాత చాలా కాలంగా తన తండ్రి యొక్క మిల్లులో పనిచేస్తున్నాడు. తండ్రి తన వద్ద కొడుకు పనిచేస్తున్నాడు కాబట్టి ఈ సర్వస్వము కొడుకుదే, ఇంకా వాడికి ప్రత్యేకంగా జీతం ఎందుకు ఇవ్వాలి, పని నేర్చుకుంటున్నాడు అని చెప్పి ఏ అనా పైసా కూడా జీతం ఇవ్వడు. ఒకరోజు baba స్వప్నంలో ఫిరోజ్ షా కనిపించి, మీ నాన్న వద్ద పనిచేస్తున్నావు కదా, బాగానే దండిగా కూడబెట్టున్నావు కదా అని అంటాడు. లేదు baba, మీకు తెలియందేముంది, నాకు నేను రూపాయి కూడా జీతం తీసుకోకుండా ఇక్కడ పనిచేస్తున్నానంటే, అవును నాకు తెలుసు, కానీ నువ్వు పోగు చేసినటువంటిది చాలానే జమైంది ఇక్కడ, ఇక వచ్చే నెల నుంచి నువ్వు జీతం తీసుకో, జీతం తీసుకోకుండా పని చేయొద్దు అని చెప్పి చెప్తాడు. ఫిరోజ్ షాకేమో తండ్రి ఎదుటకు వెళ్ళి నాకు నెల జీతం ఇవ్వమని చెప్పి అడిగేటువంటి ధైర్యం లేదు. మరి ఎలా, ఎవరిని అడగాలి? ఒకరోజు మదన పడుతూ ఉంటాడు, నేను తండ్రిని అడిగితే తండ్రిని అవమానించినట్టు అవుతుంది, కాబట్టి బాబాకే వదిలేద్దాం, baba ఏదో ఒక మార్గాన్ని చూపుతాడు, ఎందుకంటే నేను జీతం పొందాలనేటువంటిది నా కోరిక కాదు, అది baba అభిమతం, అటువంటప్పుడు బాబాయే దాన్ని నెరవేర్చాలని చెప్పి వదిలేస్తాడు. వారం రోజుల తర్వాత వాళ్ళ మిల్లు వ్యవహారాలు చూసేటువంటి వాళ్ళ మామగారు ఫిరోజ్ షా దగ్గరికి వస్తారు. ఫిరోజ్ షా, నువ్వు ఏడాదిన్నరగా పనిచేస్తున్నావు కదా, నువ్వు నెలకు జీతం తీసుకుంటున్నావా లేదా అని అడుగుతారు. లేదు నేను తీసుకోవట్లేదని అంటే ఆ జీతాలు ఇచ్చేటువంటి అకౌంట్స్ వాళ్ళని పిలిచి అడుగుతారు, మీరు ఎందుకు ఫిరోజ్ షాకు జీతం ఇవ్వట్లేదు అనంటే, యజమాని మమ్మల్ని ఆదేశించలేదు, యజమాని కుమారుడైనటువంటి అతనికి మేము ఎలా జీతం ఇస్తామని చెప్పని అంటారు. యజమాని కుమారుడైనప్పటికీ ఎవరైనప్పటికీ ఇక్కడ చేస్తున్నటువంటి శ్రమకు దానికి తగినటువంటి ఫలితాన్ని మనం ఇవ్వాలి. వచ్చే నెల నుంచి ఫిరోజ్ షాకు 2000 రూపాయలు జీతంగా ఇవ్వండి అని చెప్పి ఆ కంపెనీ వ్యవహారాలు చూసేటువంటి వాళ్ళ మామగారు ఆదేశిస్తారు. ఇక ఆ నెల నుండి ప్రతి నెల 2000 రూపాయలను ఫిరోజ్ షా వేతనంగా పొందుతాడు. తనకు వచ్చినటువంటి ఆ 2000 రూపాయల వేతనంలో నుంచి baba పేరు మీద జరిగేటువంటి సేవకు ప్రతి నెల ఆ రోజుల్లోనే 1925-26 సమయంలోనే 500 రూపాయలు baba పేరు మీద ఏదో ఒక సేవా కార్యక్రమానికి ఫిరోజ్ షా వినియోగించేటువంటి వారు. baba మహాసమాధి అయిన తర్వాత కూడా ఫిరోజ్ షా ఒక్కసారి కూడా షిరిడీకి వెళ్ళలేదు.
వెళ్ళాలనేటువంటి కోరిక కూడా కలగలేదు. ఎందుకనంటే షిరిడి నుంచి సాక్షాత్తు వాళ్ళ తండ్రి బాబాగారి యొక్క చిత్రపటం తీసుకొచ్చి పెట్టారు కదా, ఆ చిత్రపటమే తనకు షిరిడి అయింది. ఆ చిత్రపటంలో ఉన్నటువంటి కొలువైనటువంటి శ్రీ సాయిబాబానే తనకు ఆరాధ్య దైవమయ్యాడు. ఒకసారి ఒక పని నిమిత్తము శాంతాక్రూజ్ వెళ్తారు. వెళ్ళినప్పుడు అక్కడ సాయిబాబా మార్గులో సాయి భక్త మోరేశ్వర్ ప్రధాన్ అనేటువంటి నేమ్ ప్లేట్ చూస్తాడు. చూసి వారింట్లోకి వెళ్తాడు. వెళ్ళి మోరేశ్వర్ ప్రధాన్ గారిని కలుస్తారు. కలిసిన తర్వాత బాబాకు సంబంధించినటువంటి అనేక విషయాలను మోరేశ్వర్ ప్రధాన్ గారిని అడుగుతారు. మోరేశ్వర్ ప్రధాన్ కూడా ఆ యువకుడు అడుగుతున్నటువంటి ప్రతి ప్రశ్నకు కూడా ఫిరోజ్ షా సంతృప్తి చెందేంత వరకు సమాధానం చెప్తాడు. చెప్పిన తర్వాత ఆ సమాధానాలకు ఎంతో తృప్తిపడి తను ప్రధాన్కు పాదనమస్కారం చేసి వెళ్ళిపోతుంటే అప్పుడు ప్రధాన్ అడుగుతారు, నువ్వు షిరిడీకి వెళ్ళావా అని అడుగుతాడు. వెళ్ళలేదు, వెళ్ళాల్సిన అవసరం కూడా నాకు రాలేదు, ఎందుకంటే సాక్షాత్తు బాబా మా ఇంట్లోనే ఉన్నారనేటువంటి అనుభవం నాకు కలిగింది. అంతేకాదు, ఈరోజు మీతో మాట్లాడడం వల్ల నేను షిరిడీని ప్రత్యక్షంగా దర్శించాను. షిరిడీ యొక్క రూపురేఖలు, అక్కడ బాబా యొక్క చర్యలు, వారు సజీవంగా ఉన్నప్పుడు చేసినటువంటి అనేక లీలలు ఇప్పుడు నాకు సజీవంగా నా హృదయంలో కొలువైపోయాయి. కాబట్టి నేను షిరిడీ వెళ్ళలేనటువంటి లోటు నాకు ఎప్పుడూ కూడా ఇంతకుముందు అనిపించలేదు, ఇక భవిష్యత్తులో కూడా అనిపించదు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఒక 5 సంవత్సరాలకు మళ్ళీ మోరేశ్వర్ ప్రధాన్ గారు కలుస్తారు. కలిసినప్పుడు అప్పుడు అడుగుతారు, నువ్వు ఇప్పటికైనా షిరిడీకి వెళ్ళావా అంటే, వెళ్ళలేదు ప్రధాన్ గారు, ఎందుకంటే వెళ్ళాల్సిన అవసరం నాకు రాలేదు. ఎందుకనంటే నేను ఒకసారి షిరిడీకి వెళ్ళాను అనుకోండి, మరలా మరలా వెళ్ళాలనిపిస్తుంది నాకు. కానీ బాబా నాకు ఇచ్చినటువంటి గొప్ప అదృష్టం ఏమిటంటే, నేను ఏ క్షణాన షిరిడీని దర్శించుకోవాలన్నా సరే నా కనులు మూసుకొని బాబాను ధ్యానిస్తే నన్ను ధ్యానంలో ప్రతి ఒక్క క్షణంలోనే బాబా షిరిడీకి తీసుకెళ్తున్నారు. మళ్ళీ అక్కడ తృప్తిగా గడిపిన తర్వాత మరలా తీసుకొచ్చి నేనున్నటువంటి స్థానంలో నన్ను వదిలి వెళ్తున్నారు. అటువంటప్పుడు నాకు షిరిడీ వెళ్ళాల్సినటువంటి అవసరం ఏముంది? ఒకసారి వెళ్తే మరలా మరలా వెళ్ళాలనేటువంటి బెంగ వస్తుంది. కాబట్టి అటువంటి అవసరం లేకుండానే బాబా ఎటువంటి ప్రయాస లేకుండా నేను ఎప్పుడు కోరుకుంటే అప్పుడు, నేను ఎప్పుడు వారి యొక్క ధ్యానంలోకి వెళ్తే అప్పుడు బాబా నన్ను తీసుకెళ్ళి వారి సమాధి ముందు నిలబెట్టుకుంటున్నారనేటువంటి విషయాన్ని ఫిరోజ్ షా చెప్తారు. అంటే ఒక్కసారి ఒక భక్తుడికి నమ్మకం కలిగిన తర్వాత ఎంత స్థిరమైనటువంటి విశ్వాసం వస్తుందో ఒకసారి అర్థం చేసుకోండి. ఫిరోజ్ షా మొదట baba దైవత్వం గురించి అనేక సంశయాలు వ్యక్తం చేస్తాడు. కానీ తర్వాతి కాలంలో షిరిడీకి తాను వెళ్ళలేకపోయినా, తన జీవిత పర్యంతంలో ఎప్పుడూ వెళ్ళే ఫిరోజ్ షా వెళ్ళకపోయినా సరే తన మనస్సులో నింపుకున్నటువంటి baba ప్రేమ ఎప్పుడూ కూడా తనను షిరిడీలో ఉన్నటువంటి baba సమాధి పాదాలను ఎప్పుడూ దర్శింపజేస్తూనే ఉంది. ఇది సద్గురువు యొక్క గొప్ప వైభవం. ఎందుకంటే సద్గురువు పరీక్షకు నిలబడ్డారంటే, సద్గురువుకు ఏ భక్తుడైనా పరీక్షను పెట్టాడంటే ఆ పరీక్షలో నెగ్గి భక్తుడి యొక్క మనస్సును, ప్రేమను baba గెలుచుకుంటాడు. baba తన భక్తుడికి అనుగ్రహం ఇవ్వడానికి అనేక పరీక్షలకు నిలబడి మనలో శాశ్వతమైనటువంటి ప్రేమభావాన్ని ఆయన నింపుతారు. baba యొక్క అనురాగము అమృతం లాంటిది. ఎంత సేవించినా సరే మరలా మరలా సేవించాలనిపిస్తుంది. ఆ అమృత పాయసం లాంటి ఆ అనురాగాన్ని baba మనకు అందించి మన యొక్క ఆకలి దప్పికలను తీసివేస్తాడు. అమృతం తాగినటువంటి వాళ్లకు మరణం ఎలా అయితే ఉండదో ఆకలి దప్పికలు కూడా ఉండవు. అదేవిధంగా సద్గురు అనేటువంటి ప్రేమామృతాన్ని సేవించినటువంటి మనకు ఆకలి దప్పికలు ఖచ్చితంగా హరించకపోవాలి. హేమాడ్ పంత్ అందుకే రాశాడేమో సచ్చరితలో, అందాలొలికేటువంటి sai మోమును చూసిన తర్వాత ఆకలి దప్పికలు హరించకపోయాయని చెప్పి. ఎందుకంటే baba మోము చూస్తుంటే వారి మోములో నుంచి ఒక రకమైనటువంటి ద్రవము కారుతూ ఉంటుంది. అదే ప్రేమామృతం అన్నమాట. ఆ ప్రేమామృతాన్ని ఒక్కసారి ఇలా దోసిలు పట్టి 2 చుక్కలు తాగినా సరే మనలో ఉన్నటువంటి విషయ సుఖాలనేటువంటి ఆకలి దప్పికలు పూర్తిగా హరించకపోతాయి. ఒకసారి రాజా బహదూర్ అనేటువంటి భక్తుడు షిరిడీకి వెళ్తాడు. దాదాపు బాబాతో 10 సంవత్సరాల అనుబంధం ఉంటుంది. వెళ్ళినప్పుడు ఆ రోజు మసీదులో బాబాతో పాటు మహల్సాపతి, నిమోన్కర్, డేంగ్లే, దీక్షిత్ ఇటువంటి భక్తులందరూ దాదాపు ఒక 10-15 మంది ద్వారకామాయిలో కూర్చొని ఉంటారు. అప్పుడు ఈ రాజా బహదూర్ తన కొడుకును తీసుకొని baba ఎదురుగా కూర్చొని ఉంటారు. కూర్చొని ఉంటే అప్పుడే శ్యామ చిలుం సిద్ధం చేస్తూ ఉంటాడు. చిలుం సిద్ధం చేసి బాబాకి ఇస్తే baba పీల్చి శ్యామకు తర్వాత మహల్సాకి ఇలా ఇస్తూ ఉంటారు. మసీదులో ప్రతిరోజు కూడా చిలుం అలా చుట్టూ తిరుగుతూ ఉంటుంది. baba రెండవ పర్యాయము చిలుం పీల్చగానే బాబాకు విపరీతంగా దగ్గు వచ్చేస్తుంది. వచ్చేసి తెమడ బయటకు వస్తుంది. అయినా సరే baba మళ్ళీ మూడోసారి చిలుం పీలుస్తారు. అక్కడ ఉన్నటువంటి రాజా బహదూర్ ప్రేమతో బాబాతో అంటారు, baba మీరు చిలుం పీల్చడం ఆపేయండి baba, అనవసరంగా ఆ చిలుం పీల్చడం వల్ల మీకు కడుపు నొప్పి వచ్చి దగ్గొస్తుంది, దగ్గు రావడం వల్ల విపరీతమైన తెమడ వస్తుంది, కాబట్టి ఆపేయండి baba అని అంటారు.
అప్పుడు baba అంటాడు, రేయ్, ఈ చిలుము విలువ నీకేమి తెలుసు? ఎప్పుడైనా ఈ చిలుము పీల్చావా? ఒక్కసారి పీల్చి చూడు, దీంట్లో ఉన్నటువంటి ఆనందం అర్థమవుతుంది అని అంటాడు. రాజా బహదూర్కు స్వతహాగా చిలుము పీల్చేటువంటి అలవాటు ఉండదు. కానీ baba బలవంత పెడతాడు, ఒక్కసారి పీల్చి చూడు, రెండే రెండు పీల్చులు పీల్చి, ఎక్కువ వద్దు అని అంటే అయిష్టంగానే తీసుకొని పెదవుల దగ్గర పెట్టుకొని పీల్చినట్టు చేస్తాడు. baba అంటాడు, ఇంకా గట్టిగా పీల్చు అని అంటాడు. ఒకటేసారి గట్టిగా పీలుస్తాడు, మరొకసారి పీల్చు అని అంటారు. అట్లా 3 సార్లు చిలుము పీల్చిన తర్వాత రాజా బహదూర్ యొక్క స్థితి మారిపోతుంది. ఆ చిలుము పీలుస్తున్నప్పుడు అందులో నుంచి అమృతప్రాయమైనటువంటి ఒక రసం తన గొంతులోకి వెళ్తుంది. అది అమృతం కంటే మధురంగా ఉంది. అంతేకాదు, ఎంత అద్భుతమైనటువంటి సువాసన ఆ చిలుములో వచ్చిందంటే అటువంటి సువాసన తన జీవితంలో ఎప్పుడూ కూడా తాను ఆస్వాదించలేదు. అప్పుడు అర్థమవుతుంది, ఇది చిలుము కాదు, అమృత భాండాగారము అని చెప్పి మరొక 2 సార్లు ఆ చిలుమును పీలుస్తారు. అప్పుడు baba అడుగుతారు, ఎలా ఉంది చిలుమంటే, baba అమృతం రుచి ఎలా ఉంటుందో తెలియదు, కానీ ఈ చిలుము అమృతం కంటే ఎక్కువ రుచిగా ఉంది, అమృతం కంటే మధురంగా ఉంది, అమృతం కంటే అత్యద్భుతమైనటువంటి సువాసనను ఇది వెదజల్లుతుంది. అమృతానికి రుచి వాసనలుంటాయో మాకు తెలియదు, కానీ చిలుముకు మాత్రం baba రుచి వాసనలతో కూడినటువంటి అమృతం ఇందులో స్రవిస్తుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. అప్పటి నుండి రాజా బహదూర్ యొక్క స్థితి మారిపోతుంది. ఎప్పుడూ కూడా తన మనస్సు అనేక అలజడులతో ఉండేది. లౌకిక వ్యవహారాల్లో తలమునకలై అనేక విషయాలను అనవసరమైనటువంటి వాటిని నెత్తిన తగిలించుకొని ఉండేటువంటి వారు. ఎప్పుడైతే baba ఇచ్చినటువంటి చిలుం పీల్చాడో అప్పటి నుండి తన మనసులో గూడు కట్టుకపోయినటువంటి అనేక బాధలు తొలగిపోయాయి. తను కష్టాల నుండి, వెదల నుండి విముక్తిని పొందాడు. అప్పటి నుండి దేని గురించి కూడా ఎక్కువగా తప్పించకుండా ప్రశాంతవంతమైనటువంటి జీవితాన్ని రాజా బహదూర్ అలవర్చుకుంటాడు. baba తన భక్తుల్ని ఆయా సందర్భాలు, ఆయా అవకాశాలను బట్టి సంస్కరిస్తూ ఉంటారు. baba ఎప్పుడూ కూడా భక్తుని సంస్కరిస్తాడు. కానీ సంస్కరించబడడానికి మనం సిద్ధంగా ఉండాలి. అప్పుడే baba మన జీవితాల్లో అద్భుతమైనటువంటి మార్పులను, మన జీవితంలో చేసినటువంటి అనేక తప్పిదాలను కరెక్ట్ చేస్తూ ఉంటారు.
baba పట్ల ఆ రోజు భక్తులకు ఎంత విశ్వాసం అంటే, మనం మామూలుగా మాట్లాడుకున్నప్పుడు అంటాం కదా, నడి సముద్రంలోనే ఉన్న పీకల్లోతు మునిగిపోయినా చివరికి నోటి వరకు నీటి ప్రవాహం వచ్చినా baba తలుచుకుంటే ఒక్క క్షణంలో ఆ ఊబిలో నుంచి లాగి పడేస్తారని చెప్పి ఇది అక్షర సత్యమైంది. దానికి ద్వారకామయి సాక్షిభూతంగా ఉంది. అనేక మంది భక్తులు ఆ లీలను కనులారా చూశారు. కొన్ని సంవత్సరాల పాటు ఆ లీలను చెప్పుకున్నారు. జహంగీర్ ఎఫ్ దారువాలా అనేటువంటి వ్యక్తి నావికాదళంలో పనిచేస్తూ ఉంటాడు. మొదటి ప్రపంచ యుద్ధం తర్వాత నావికులపైన శత్రుదేశాలు విపరీతమైనటువంటి దాడులు చేసేవి. తను సముద్రంలో ఉండగా ఓడను నడుపుతుండగా తనతో పాటు బయలుదేరినటువంటి అనేక ఓడలను శత్రు సైనికులు పూర్తిగా నీట ముంచేస్తారు. తను బాధ్యత తీసుకుంటున్నటువంటి 3 నౌకలు మాత్రమే మిగిలి ఉంటాయి. శత్రు సైన్యము ఈ 3 నౌకల్ని కూడా ఎలాగైనా సరే ముంచేయాలనుకుంటాయి. అప్పుడు తనకు తన బాధ్యత గుర్తొస్తుంది. ఈ 3 నౌకల్లో ఉన్నటువంటి ప్రయాణికులు వారి ప్రాణాలకు నాపైనే నమ్మకం పెట్టుకొని ఉన్నారు. నేను అత్యంత శక్తిహీనుణ్ణి, బలవంతులైనటువంటి శత్రువులతో నేను పోరాడేటువంటి శక్తి సామర్థ్యాలు నాకు లేవు అని చెప్పి బాధపడుతుండగా జేబులో వెతుక్కుంటే baba యొక్క చిన్న ఫోటో, ఆ రోజుల్లో పాస్పోర్ట్ సైజ్ ఫోటోలే, దాన్ని అరచేతిలోకి తీసుకొని బాబాను ప్రాధేయపడతాడు. baba, నా ఒక్కడి ప్రాణాలే కాదు, నన్ను నమ్ముకొని ఈ 3 ఓడల్లో అనేక మంది ప్రయాణికులు ఉన్నారు, వాళ్ళందరినీ రక్షించు baba అని చెప్పి బాబాను అడుగుతాడు. అడిగిన వెంటనే ద్వారకామాయిలో ఒక దృశ్యం ప్రత్యక్షమవుతుంది. baba వెంటనే పైకి లేచి నిలబడి హక్ హక్ అంటూ ఎవరినో తరుముతూ ఉంటాడు. అంతేకాదు, దేన్నో తోస్తున్నట్టు బాగా బలంగా తోస్తూ ఉంటారు. baba శరీరం అంతా కూడా తడిచిపోతుంది, మసీదంతా కూడా నీరు నిండిపోతుంది. అక్కడ ఉన్నటువంటి ఒక భక్తుడు ఈ నీరు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి తాగి చూస్తే ఉప్పనీరు. దాదాపు గంట 2 గంటల పాటు ఆ నీరును బకెట్లతో తీసి, మసీదులో నిన్నటువంటి ఆ నీరును బకెట్లతో తీసి బయటపడేస్తారు భక్తులందరూ కూడా. అదే సమయంలో baba జహంగీర్ ఎఫ్ దారువాలా ప్రయాణిస్తున్నటువంటి ఆ ఓడల వద్దకు వచ్చి ఆ ఓడను సురక్షిత ప్రాంతానికి చేయితో నెట్టి baba వెళ్ళిపోతారు. ఆ యొక్క దృశ్యాన్ని జహంగీర్ దారువాలా ప్రత్యక్షంగా చూస్తాడు. ఆ తర్వాత తన సురక్ష ప్రాంతానికి చేరిన తర్వాత టెలిగ్రామ్ ఒకటి బాబాకు రాస్తారు. తమను కాపాడినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆ టెలిగ్రామ్ పంపుతాడు. ఆ టెలిగ్రామ్ చదివినటువంటి శ్యామాకు అప్పుడు అర్థమవుతుంది, దాదాపు 10 రోజుల క్రితం baba శరీరమంతా కూడా ఉప్పు నీరుతో ఎందుకు తడిచింది? baba మసీదులో ఉన్నప్పటికీ కూడా baba సముద్రం లోతుల్లోకి వెళ్ళి వచ్చాడు. ఆ పడవలను కాపాడింది సాక్షాత్తు బాబానే. ఆ అనుభవాన్ని అక్కడ దారువాలాకి ఇచ్చాడు, జహంగీర్ దారువాలాకు, ఇక్కడ మనందరికీ ఇచ్చాడని చెప్పి శ్యామా చెప్పడం జరుగుతుంది. జహంగీర్ దారువాలా baba మహాసమాధి తర్వాత కొన్ని సంవత్సరాలకు పదవీ విరమణ చేస్తారు. చేసి షిరిడీకి వచ్చి సభామండపం అప్పటికి కొంత శిథిలావస్థకు వస్తుంది. దాన్ని చూసి ఇది baba సాక్షాత్తు నివసించినటువంటి ద్వారకామయి కదా, ఈ సభామండపం పైకప్పును సరిచేయించాలని చెప్పి తనకొచ్చినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్లో 2220 రూపాయలను ఆ సభామండపం రిపేర్ కోసము వారు డొనేట్ చేయడం జరుగుతుంది. అంటే baba పట్ల ఎంత కృతజ్ఞత కలిగి ఉండాలి. baba మన జీవితంలో కూడా అనేక సంకట స్థితిలో నుంచి మనల్ని బయటపడేస్తారు కదా, baba పట్ల ఎంత కృతజ్ఞతతో ఉండాలనేటువంటిది జహంగీర్ దారువాలా సంఘటన మనకు తెలియజేస్తుంది. అంతేకాదు, ఒక సత్యాన్ని మనం గ్రహించాలి. మనకు ఆపద సమయంలో మన జేబులో ఎన్ని క్రెడిట్ కార్డ్స్ ఉన్నా, ఎన్ని డెబిట్ కార్డ్స్ ఉన్నా ఏవి మనల్ని రక్షించవు. ఒక్క baba చిత్రపటం మాత్రమే మనల్ని రక్షిస్తుంది. చాలా చోట్ల ఏవీ చెల్లుబాటు కావు. మనకున్నటువంటి హోదా, ఐశ్వర్యము, డబ్బు ఏవీ చెల్లుబాటు కావు మనం ఆ సంకట స్థితి నుంచి బయటపడడానికి. ఒక్క శ్రీ సాయిబాబా చిత్రపటం మాత్రమే మనల్ని రక్షిస్తుంది. దానికి ఉన్నటువంటి విలువ అపారమైనటువంటిది. మన జేబులో ఉన్నటువంటి baba చిత్రపటానికి ఉన్నటువంటి విలువకు సమానమైనటువంటిది ఈ ప్రపంచంలో మరొకటి లేదనేటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షణే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.